అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ లోకనాథం కాళ్ళ. ఈరోజు జనవరి 23వ తేదీ చాలా గొప్ప యోధుడి జన్మదినం. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ దాస్య శృంఖలాల నుంచి, బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల నుంచి బయటకు తీసుకొని రావడానికి, స్వేచ్ఛా భారతాన్ని నిర్మించడానికి కృషి చేసిన గొప్ప యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈ దేశాన్ని బ్రిటిష్ వారి నుంచి రక్షించడానికి, స్వాతంత్రాన్ని సాధించడానికి సాయుధ పోరాటమే తన న్యాయమని సాయుధ పోరాటాన్ని ఎంచుకొని భారతదేశంలో ఉండే ప్రజలను ఐక్యం చేసి, ముఖ్యంగా యువతని ఐక్యం చేసి, మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తానని నొక్కి వక్కాణించిన గొప్ప యోధుడు. భారత జాతీయ సైన్యాన్ని మొట్టమొదటిసారిగా ఇండియాలో ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా పనిచేసిన, అధ్యక్షుడిగా ఎన్నికైన వ్యక్తి. మరి అనేక రకాలైన ఇబ్బందులు ఉండేటప్పుడు కూడాను భారతదేశానికి స్వాతంత్రం రప్పించడం కోసం బయట దేశాల్లో ఉండి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి భారతదేశంలో ఉండే యువకులందరినీ కూడాను ఏకతాటిపై తీసుకుని వచ్చి సంఘటితం చేసి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన భారతమాత ముద్దుబిడ్డ నేతాజీ సుభాష్ చంద్రబోస్. కేవలం జననం మాత్రమే కలిగి ఉండి మరణం లేని మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. కానీ తరువాత వచ్చిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనేక నేతాజీ సుభాష్ చంద్రబోస్ మీద, ఆయన మరణం మీద అనేక రకాల వార్తలు వచ్చినప్పటికీ ఏ వార్తను కూడాను అధికారికంగా ధృవీకరించలేని పరిస్థితి. భారత జాతీయ కాంగ్రెస్లో గాంధీ యుగంలో అనేక మంది గాంధీ అనుచరులు భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా ఎన్నికైన పరిస్థితుల్లో కూడాను నేతాజీ సుభాష్ చంద్రబోస్ అహింస మార్గాన్ని వ్యతిరేకించి సాయుధ పోరాటమే శరణమని ఆశించి ఆయన గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేసినప్పుడు కూడాను భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడైన పరిస్థితి. గాంధీజీ అనుచరులను ఓడించి భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా ఎన్నికైన పరిస్థితి.
అలాంటి గొప్ప వ్యక్తిని బ్రిటిష్ వాళ్ళు ఎలాగైనా పట్టుకోవాలని, ఎలాగైనా నిర్బంధించాలని చేసినప్పుడు కూడాను మరి బ్రిటిష్ వాళ్ళకి చిక్కకుండా అనేక సార్లు అరెస్ట్ అయినప్పటికీ, అనేక సార్లు జైలుకి వెళ్ళినప్పుడు కూడాను చివరిలో ఆ బ్రిటిష్ వాళ్ళకి చిక్కకుండా తన పోరాట పంతాన్ని మార్చి బయట దేశాల్లో ఉంటూ భారతదేశంలో ఉండే సైన్యాన్ని సిద్ధం చేసిన గొప్ప యోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆయనకి అమరులు, ఆయనకి నివాళులు అర్పిస్తూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలని మరి కొనసాగించాలని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కన్న కలలనేవి మరి నిజమవ్వాలని కోరుకుంటూ thank you. Me Lokanatham.